అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి.
వై జగన్?
పక్క.
అంటే ఎందుకు?
100% వాడు చేసే కార్యక్రమం, ఆయన చేసే కార్యక్రమం అయితే బాగానే ఉన్నాయి, నో ప్రాబ్లం, చాలా బాగున్నాయి.
అంటే జగన్ గారికి రౌడీ పాలన అంటున్నారు.
ఎవరు అంటున్నారు?
nara lokesh గారు అన్నారు.
ఆడొక పప్పుగాడు, ఆడికి ఏం తెలుసు అబ్బా? ఆడికి ఏమైనా తెలుసు అసలు రాజకీయం? ఆడికి ఏం తెలుసు. ఆయన కష్టాలు ఎందరో పెరిగింది ఆయన వైఎస్ జగన్, అర్థమైందా? పప్పుగాడు పప్పుగాడు, ముద్దపప్పు, ఆడికి ఏం తెలియదు. తెలంగాణ నుంచి అడుగు చెప్తా.
ఓకే, అండ్ ఏపీలో ఏ ప్రభుత్వం వస్తే ఏపీ ప్రజలకు మంచిది?
యాక్చువల్ నాది తెలంగాణ, నేను పక్కా తెలంగాణ, వరంగల్ జిల్లా. కాకపోతే ఏంటంటే నేను అనేది ఏంటంటే జగన్ గురించి కూడా ఎందుకంటానంటే ఇప్పటి వరకు నాకు తెలిసిన నా సర్కిల్లో జగన్ గురించి ఒక ఫీల్ చెప్తున్నప్ప, ఈ pawan kalyan janasena కలిస్తే చెప్పలేం, 90% జగన్ నెక్స్ట్ సీఎం.
ఓకే, కానీ కళ్యాణ్
నేను చిన్న నాకు హెల్త్ ప్రాబ్లం కాకినాడ పోయినా, ఒక ఆటో డ్రైవర్ అని ఎవరు వస్తే బాగున్నా జగనే అంటుండు, వైజాగ్ పోయినా జగనే అంటుండు. అంటే నేను టూర్కి వెళ్తా, యాక్చువల్ నేను ఫర్టిలైజర్ ఫీల్డ్ టూర్కి వెళ్తే కూడా జగన్ జగన్ జగనే అని చెప్పిండు 100%. నేను ఆ ఎంక్వైరీలో కూడా జగన్ వచ్చింది. ఇక ఈ janasena ఉన్న వీళ్ళు tdp వెళ్తే నేను చెప్పలేను, గ్యారంటీ లేదు.
ఓకే, అంటే కళ్యాణ్ గారు చెప్పారు, కళ్యాణ్ గారు పవర్ స్టార్ గారు జగన్ మాట్లాడడమే రాదన్నారు, మీరేమంటారు?
nara lokesh కి వచ్చా? nara lokesh కి వచ్చా? కూడాలని మాట్లాడుతుండే ఏమన్నా మాట్లాడతారా? ఏం మాట్లాడు కదా, అందులే
ఓకే, ఒకవేళ మీరు ఏపీలో ఉంటే మీ ఓటు ఎవరికి?
పక్క జగన్.
ఒక ముక్కలో జగన్ గురించి ఏం చెప్తారు?
ఓకే, న్యాయపరం. వైఎస్ఆర్ ఎట్లున్నాడో తెలంగాణ రాకుండా వైఎస్ఆర్ ఎట్లున్నాడో జగన్ కూడా అంతే. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నా జగన్ ఓటేయండి. ఎందుకంటే నేను చెప్తున్నా, ఈ ఒక ఇయర్ వాడు అప్పుల, ఇప్పుడు ఆ రాష్ట్రం అప్పులలో ఉన్నది, మాది నికరం ఉన్నదని అప్పుల్లో చేసేసింది కేసీఆర్. కాబట్టి జగన్ కేస్తే ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, తప్పలేదు. అంటే ఆయన కూడా పరిపాలన అనట్లే, చూడండి వేడికి వ్యక్తిగతం చూడండి, తప్పేం.
Thank you అన్న. Bro hi bro, AP next CM
Hi hi. AP next CM I think Jagan.
why Jagan?
ఇక ఆయన పాలన అట్లా ఉండే స్టూడెంట్స్కి బాగా అది చేసింది కదా, ఉద్యోగాలు అది అని ఉద్యోగాలు చాలా భర్తీ చేసిండు. సో that's why పక్కా జగన్ అని అనుకుంటున్నాను.
అంటే చాలా మంది chandrababu గారు వస్తే బాగుంటుంది అంటున్నారు.
యా, బట్ chandrababu అంత దయ్యం, జగన్ అయితే కొంచెం నిరుద్యోగులకు బాగా హెల్ప్ చేసింది కదా, సో అందుకని అది మేజర్గా అయితే అది చెప్తుంది.
nara lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
nara lokesh I can't say about that, నేను చెప్పలేను ఆయన గురించి, అంత ఏముండదు ఆయనది.
అంటే కళ్యాణ్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
Pawan Kalyan, power star Pawan Kalyan I think normal, ఆయన జస్ట్ I think next టర్మ్లో రావచ్చు pawan kalyan. ఈసారి అయితే కష్టం, చాలా కష్టం.
అంటే ఒక మాట బ్రో,
ఫాలోయింగ్ ఉంటుంది కానీ బట్ ఆయన రాజకీయాలు అంటే అంత పెద్దగా అంత ఏమనిపించదు.
అంటే ఆయన డబుల్ గేమ్ అన్నట్టు ఉంటుంది కదా. ఇప్పుడు మూవీస్ అండ్ పొలిటికల్ చేస్తున్నాడు కదా, అంత పెద్దగా ఎఫెక్టివ్గా అనిపించదు. సో కాబట్టి I think రాజకీయాలకైతే చాలా కష్టం ఇప్పట్లో. నెక్స్ట్ టర్మ్ వస్తే రావచ్చు మేబీ.
ఓకే, జగన్ గారికి రౌడీ పాలన అంటున్నారు, మీరేమంటారు?
రౌడీ పాలంటే ఇప్పుడు అట్లా అనుకుంటే ఇండియా మొత్తం బ్యాక్గ్రౌండ్లో అట్లే ఉంటుంది, కానీ అట్లా అనుకోవడం తప్పు కదా. ఆయన అంటే బ్యాక్గ్రౌండ్ అది అన్నెసెసరీ అని నేను అనుకుంటున్నాను.
జగన్ chandrababu best CM.
Jagan పక్క.
మీకు ఓటేసే అవకాశం, మీ ఓటు ఎవరికి?
My vote for Jagan.
Thank you అన్న. Bro hi bro, AP next CM why Jagan?
చెప్పండి. Jagan. నేను ఫేవరెట్ కాబట్టి జగన్ అంటున్నాను. కానీ ఇప్పుడున్న స్కూల్స్కి ఇంప్లిమెంట్ చేశాడు కదా, స్కూల్స్ ఫీజు రిమెంబర్స్ మనీ కరెక్ట్గా ఇస్తున్నాడు కదా, దానివల్ల నేను ఉద్యోగాలు ఇవ్వలేదు, అది మాత్రం కరెక్టే, ఉద్యోగాలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం కానీ ట్యాబ్స్ చేయడం కానీ వాళ్ళు డెవలప్ చేశాడు కదా. ఇంతకుముందు రాష్ట్రంలో తెలుగుదేశం ఉన్న పార్టీలో ఇవ్వలేదు, కానీ ఇప్పుడున్న జగన్ పార్టీ ఉన్నా కాబట్టి వాళ్ళు స్కూల్స్ అన్ని ఇంప్లిమెంట్ చేశారు. దానికి I vote for Jagan.
Jagan గారిది రౌడీ పాలన అంటున్నారు, మీరేమంటారు?
అది ఎవరు, అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ, నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే కాదని చెప్తాను.
అంటే బ్రో ఇంకొక విషయానికి వస్తే IT కంపెనీలు లేవు, రాష్ట్ర అభివృద్ధి చెందలేదు, మరి మళ్ళీ ఎందుకు జగన్ రావాలని కోరుకుంటారు మీరు?
మేబీ పోయినసారి తీసుకురావాలని ఈరోజు నెక్స్ట్ వచ్చే టైం తీసుకురావాలని గ్యారంటీ లేదు కదా, తీసుకురావచ్చేమో మేబీ. ప్రాబ్లమ్స్ చెప్పారుగా, ఆ ప్రాబ్లమ్స్ కంప్లీట్ చేసి తన టేబుల్ దగ్గర తీసుకెళ్తే నెక్స్ట్ ఇస్తాడు కదా, IT సెక్టర్ని తెస్తాడు నెక్స్ట్. పోయినసారి మేబీ ఛాన్సెస్ లేవేమో, ఈసారి ఛాన్సెస్ ఉండొచ్చు కదా.
chandrababu గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
chandrababu నాయుడు కూడా పర్లేదండి, ఓకే బాగున్నారు. ఇంతకుముందు బాగా ఇంప్లిమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ అని అక్కడ ఇంతకుముందు ఏంటంటే LKG to PG fee reimbursement ఇచ్చేవారు, ఇప్పుడు వీళ్ళు ఇవ్వడం లేదు, అంతే తేడా. మిగతా అంతా బాగా చేశారు.
nara lokesh గారు,
nara lokesh నాకు అంత లేదు బ్రో,
బాలయ్య బాబు గారు హిందూపూర్లో గెలుస్తారా ఈసారి?
మేబీ డౌట్ బ్రో ఈసారి మాత్రం. ఆయన ఏం సంబంధం లేకుండా కొన్ని కొన్ని విషయాలు ఇన్వాల్వ్ అవుతున్నారు కదా, దానివల్ల మేబీ ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. తన
Jagan Chandrababu best CM.
Best CM అయితే Jagan.
Thank you bro.